రామరాజు ఆడిన మాటలకి వేదవతి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఏడుస్తూ ఒక పక్కకైతే వెళ్తూ ఉంటుంది. అలా వేదవతి ఏడ్చుకుంటూ పక్కకి వెళ్ళేసరికి తిరుపతి అయితే వేదవతి దగ్గరికి అయితే వెళ్తూ ఉంటాడు. అలా బాధపడుతున్న వేదవతిని ఓదార్చలేక అలా చూస్తూ బాధపడతాడు. ఇక అక్కడికి ప్రేమ వెళ్తూ ఉంటుంది. అత్తయ్య అని చెప్పేసి చేయి పట్టుకుంటూ ఉంటుంది. ఇక వేదవతి అయితే ప్రేమని అత్తయ్య అనగానే చేయి పెట్టి తోసేస్తూ ఉంటుంది. అలా తొయ్యగానే ప్రేమ అయితే ఒక పక్కకి వెళ్ళిపోతూ ఉంటుంది. జరుగు అని చెప్పేసి అనేసరికి ప్రేమ అయితే షాక్ అవుతూ ఉంటుంది. నన్ను ఇప్పుడు మోసగత్తిలా అందరి దగ్గర నిల్చోబెట్టావు. ఎప్పుడు ఆయన నోటంట పాతిక సంవత్సరాలుగా ఇప్పుడుకొచ్చి ఒక మాట కూడా వినలేదు. అలాంటిది నువ్వు నన్ను ఇప్పుడు మోసగత్తినని మాట వినిపించావు. అతనికి నేను ఏ విషయమైనా చెప్తాను, కానీ మీ కారణంగా నేను తన దగ్గర మోసగత్తిలా ఉన్నాను అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. నీకు ఎన్నిసార్లు చెప్పాను ట్యూషన్కి వెళ్ళొద్దు అని చెప్పేసి, వెళ్ళను అత్తయ్య అని మాట ఇచ్చావు, కానీ నాకు తెలుసు, నాకు నువ్వు ట్యూషన్కి వెళ్తున్నట్లుగా తెలుసా అని ఆయన అనుకుంటున్నాడు, కానీ నాకు ఆ విషయం పూర్తిగా తెలీదు. నువ్వు స్కూల్ కాలేజ్కి వెళ్తున్నావు అనుకున్నాను, కానీ ఇలా ట్యూషన్ చెప్పేసి మమ్మల్ని మోసం చేస్తావని అనుకోలేదు అని చెప్పేసి అనేసరికి ధీరజ్ వీళ్ళందరైతే బాధపడుతూ ఉంటారు. ఇంత నన్ను మా ఆయన నోటంట ఇన్ని సంవత్సరాలుగా వినని మాట నీ కారణంగా నేను విన్నాను. నేను అలాంటి మాట ఎప్పుడు వింటానని కలలో కూడా అనుకోలేదు, కానీ దీని అంతటికీ కారణం నువ్వే ప్రేమ అని చెప్పేసి అంటూ ఉంటుంది. దీని అంతటికీ కారణం నువ్వే. మా ఆయనకి నేను మన మా ఆయన దగ్గర నేను చెడ్డదాన్ని అవడానికి కారణం నువ్వే. కన్న కూతుర్లా చూసుకున్నాను కదే, అయినా నువ్వు నన్ను ఎంత మోసం చేస్తావని అనుకోలేదు. మమ్మల్ని పిచ్చి వాళ్ళని చేసేసావు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అది కాదత్తయ్య అని చెప్పేసి అనేసరికి నాకు మాట కూడా ఇచ్చావు కదే వెళ్ళనని, ట్యూషన్ చెప్పనని మాట ఇచ్చినా సరే నువ్వు వెళ్ళావు అంటే నేను నీకు అవసరం లేదనే కదా అని అని అనేసరికి ప్రేమ అయితే అలా చూస్తూ ఉంటుంది. నువ్వు నీకు నీకు మేము అవసరం లేనప్పుడు నీకు నువ్వు కూడా మాకు అవసరం లేదు అన్నట్లుగా వేదవతి మాట్లాడుతూ ఉంటుంది. నీ కారణంగా నేను మా ఆయన దగ్గర ఒక మోసగత్తిని అయిపోయాను, చెడ్డదాన్ని అయిపోయాను, దాని అంతటికీ కారణం నువ్వే ప్రేమ, నువ్వే అని చెప్పేసి అంటూ ఉంటుంది. నీకు ఎన్నిసార్లు చెప్పాను మామయ్య నేను శతపోరు కొట్టుకున్నాం, అయినా సరే నువ్వు నీకు నచ్చిందే చేసావు, అయినా ఇది అంతటికీ చేయడానికి ఎందుకు చేసావు, ఇదంతా మేము వద్దన్నా సరే నువ్వు ఎందుకు చేసావు అని చెప్పేసి గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. నీ మేమంతా నీకు లెక్కలేదా, ఎంత ఇది కట్టుకున్నానో అయినా నేను నా మీద ఒట్టేసి కూడా నువ్వు వెళ్ళావంటే నీకు ఎంత ధైర్యం అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. నేను అది కాదత్తయ్య అని చెప్పేసి ప్రేమ ఎంత అయినా సరే అసలు ఎందుకు ఇదంతా చేసావు అని గట్టిగా అడిగేసరికి ధీరజ్ కోసం అత్త అని గట్టిగా అంటూ ఉంటుంది. అలా అనగానే ధీరజ్ ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు. అక్కడే ఉన్న వేదవతి కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి ఇదంతా ధీరజ్ కోసమా అని అనేసి అందరూ షాక్లో ఉండిపోతారు ప్రేమ అన్న మాటకి.